Seven news updates కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.
కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో దాదాపుగా నూట ముప్పై నాలుగు పథకాలు దేశవ్యాప్తంగా అమలవుతుంటాయి. ఈ పథకాలలో కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ వా శాతం వాటా నిధులు విడుదల చేయాల్సి ఉంటుంది. కొన్ని పథకాలకి యాభై శాతం కేంద్రం భరిస్తే రాష్ట్ర వాటా కింద యాభై శాతం విడుదల చేయాల్సి వస్తుంటుంది. మరికొన్ని పథకాలకి అరవై శాతం కేంద్ర ప్రభుత్వం భరిస్తే నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా విడుదల చేయాల్సి ఉంటుంది. కొన్ని పథకాలకి డెబ్బై శాతం కేంద్ర ప్రభుత్వం నిధులు విడిస్తే ముప్పై శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించవలసి ఉంటుంది. మరికొన్ని తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం భరిస్తే పది శాతం రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పథకాలన్నిటికీ సంబంధించి కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినవి కానీ, ఆరోగ్య రంగానికి సంబంధించి కానీ, రోడ్ల అభివృద్ధికి సంబంధించి కానీ, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక పథకాలు ఇవన్నీ ఉంటాయి. అయితే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కేంద్ర ప్రభుత్వ పథకాలకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయవలసినటువంటి మ్యాచింగ్ గ్రాంట్లు విడుదల చేయకపోవడంతో దాదాపుగా ముప్పై తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఆగిపోయిన పరిస్థితులు మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం వల్ల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి నష్టం జరిగింది. దీనికి సంబంధించి జలజీవన మిషన్ అనే ఒక పథకాన్ని కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి ప్రతి గ్రామీణ ప్రాంతంలోని ప్రతి ఇంటికి కొళాయి కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి జలజీవన మిషన్ పథకాన్ని ప్రవేశపెడితే అన్ని రాష్ట్రాలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని వాళ్ళ ప్రాంతాల్లో తాగునీటి సమస్యను పరిష్కారం చేసుకుంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం దానికి మ్యాచింగ్ గ్రాంట్ విడుదల చేయకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో ఆ పథకం నామాత్రంగా మాత్రమే అమలైన పరిస్థితులు చూసాం. దాదాపుగా తొంభై రెండు లక్షల కుటుంబాలకి త్రాగునీరు అందించి దానికోసం కొళాయి కనెక్షన్లు ఇవ్వాలని చెప్పి ఈ పథకం కింద పెట్టుకుంటే, లక్ష్యం పెట్టుకుంటే వాటిని ఏమాత్రం కూడా నెరవేరిన పరిస్థితులు మనం చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వ పథకాలకై రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంజూరు చేయవలసిన, విడుదల చేయవలసిన నిధులు విడుదల చేసి దాదాపుగా ఎనభై రెండు పథకాలని పునరుజ్జీవం చేయడం జరిగింది. అంతేకాకుండా జలజీవన మిషన్ సంబంధించి గడువు పూర్తయినప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి ఆ పథకం యొక్క గడువు పెంచడమే కాకుండా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం దాకా గడువు పెంచడమే కాకుండా దానికి అవసరమైనటువంటి ఈ త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం ఈ దేశంలో అందరూ ఉపయోగించుకున్నట్టే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఎనభై వేల కోట్ల రూపాయలతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన పంపడం జరిగింది. దానికి సంబంధించిన నెల్లూరు జిల్లాకు సంబంధించిన ప్రతిపాదన కూడా ఆరు వేల కోట్ల రూపాయలతో పంపడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అనేక పథకాలకి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సడక్ యోజన కింద నిధులు ఇస్తే వాటిని వినియోగించుకోకపోవటం వల్ల, దానికి అవసరమైన మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వదాని ఇవ్వకపోవడం వల్ల ఐదు సంవత్సరాల తొమ్మిది వందల పదహారు కిలోమీటర్ల రోడ్లు నిర్మాణం కాకుండా ఆగిపోయిన పరిస్థితులు చూసాం. అదే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా ఈ సంవత్సర కాలంలోనే మ్యాచింగ్ గ్రాంట్ రిలీజ్ చేయడం వల్ల నాలుగు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు రోడ్ల నిర్మాణం జరిగింది. అదేవిధంగా సమగ్ర శిక్ష అభ్యాస్ కావచ్చు, పోషణ టూ పాయింట్ జీరో కావచ్చు, జాతీయ ఆరోగ్య మిషన్ లాంటి అనేక పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులతో పాటు గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకు ఉపయోగపడే అనేక పథకాలకి రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వని దానివల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఇబ్బందులు పడిన పరిస్థితులు వైసీపీ పాలన చూసాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వీటన్నిటిని కూడా సవరించి రాష్ట్ర ప్రభుత్వ వాటానిచ్చి ఈరోజు మళ్ళా పథకాలన్నీ కూడా గాడిలో పెట్టే పరిస్థితులు మనం చూస్తున్నాం. దీన్ని బట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఎవరు కాపాడుతున్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా నిధులు తీసుకురాలేకపోయాడు, ఈరోజు చంద్రబాబు నాయుడు ఏ విధంగా తీసుకొస్తున్నాడో ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.